పులిహోర అన్నం చేసే విధానం: జీలకర్ర ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు, పల్లీలు, కలమాకు పోసుకేయాలి. ఇప్పుడు తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకోవాలి. కలమాకు వేసుకోవాలి. ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండు పిండు అది బాగా ఉడికి దగ్గర కావాలి. ఇదంతా మంచిగా ఉడికి దగ్గరకు అయినాక అన్నం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది పులిహోర ప్యాకెట్, ఇది ఏడైనా దొరుకుతుంది షాపులలో. ఇది వేస్తే ఇంకా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అన్ని మిక్సింగ్ చేసి ఉంటుంది దీంట్లో, ఇది వేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఉడకాలి. ఉడికినాక అన్నం కలుపుకోవాలి. ఇప్పుడు దగ్గరికి అయింది, బాగా ఉడికి నూనె అంతా భయంకి తేలింది. ఇప్పుడు అన్నం కలుపుకోవాలి దాంట్లో. పులిహోర అన్నం రెడీ.